నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam RK Beach Road ఎప్పుడూ లేనంతగా సరికొత్త హంగు పొంగులతో తయారవుతుందండి. విషయం ఏంటంటే, 21 June 2025 International Yoga Day, అది అందరికి తెలిసిందే. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన భారతదేశం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమానికి వేదిక మా విశాఖపట్నం ఆర్కే బీచ్ రోడ్డు కాబోతుంది. ఈ నేపథ్యంలో ఎక్కడెక్కడి నుంచో ఆహుతులు, అంటే మన భారతదేశ ప్రధాని మోదీ గారు, ఇంకా ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయంగా వేరే వేరే దేశాల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. అంటే ఒక చాలా అద్భుతంగా కనీ విరిగి నభూతో న భవిష్యత్తు అన్నట్టుగా కనీ విరిగిన రీతిలో ఇక్కడ ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. చూడండి, ఎక్కడి నుంచి అంటే మనం విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ దగ్గర నుంచి భీమిలి రోడ్డు వరకు ఇలా బారికేడ్లు నిర్మించి, అంటే ఇంతమంది సుమారుగా ఒక 5 లక్షల పైచిలుకు వస్తారన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారండి. 21 జనరల్గా అది 21వ తేదీన యోగా డే అయినప్పటికీ 21 అంటే 21st May 2005 నుంచి 21st June 2025 వరకు, అంటే నెల రోజులు కంటిన్యూగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహణలో భాగంగా అసలైన ముఖ్య ఘట్టం రేపు 21 అంటే కమింగ్ 21st 21వ తేదీన వేదికగా మన విశాఖపట్నం నిర్ణయించారు. అంటే ఇది ఒక రకంగా మన ఆంధ్రాకి, అందులోనూ విశాఖపట్నానికి ఒక గర్వకారణంగా చెప్పొచ్చు. ఇంత పెద్ద ఈవెంట్కి విశాఖపట్నం వేదిక కాబోతుందంటే అది ఎంతైనా గర్వకారణం కదండి. మన ఇంటికి ఎంతో ఇద్దరు ముగ్గురు చుట్టాలు వస్తేనే చాలా గొప్పగా ఫీల్ అవుతాం. అటువంటిది ఇది ఇలా నేషనల్ కాదండి, ఇంటర్నేషనల్కి సంబంధించిన కార్యక్రమానికి వేదిక విశాఖపట్నం కాబోతున్నందుకు మరింత ఆనందంగాను అద్భుతంగా ఉంది. ఆ యొక్క వేడుకను మీరు కళ్ళారా కాంచాలంటే, మనసారా ఆస్వాదించాలంటే ఒక్కసారి మీరు విశాఖపట్నం రావాలి. ఎప్పుడూ లేనంతగా, అంటే ఎప్పుడూ ఈ రోడ్డు కళకళలాడుతూనే ఉంటుంది. ఫారినర్స్ తోటి, లోకల్స్ తోటి, నాలాంటి వాళ్ళతోటి, మీలాంటి వాళ్ళతోటి, అందరితోటి. చూశారు కదా, ఈయన ఒక ఫారినర్ ఎక్కడి నుంచో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. ఈ నేపథ్యంలో మీరు విశాఖపట్నం పోర్ట్ రోడ్, I mean మన బీచ్ రోడ్డు గమనిస్తే కనుక ఈ రోడ్డు ప్రక్కన కొన్ని కొన్ని శిలా విగ్రహాలు ఉంటాయండి. ఫర్ సపోజ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ పరబ్రహ్మే నమః. ఎవరనుకుంటున్నారండి? సజీవ సమాధి అయినటువంటి మీకు చిరస్మరణీయులు ఇటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలు చాలా చాలా ఉంటాయండి. అంటే ఏం లేదండి, మన వీరబ్రహ్మం గారు ఉన్నారు కదా, ఆయన ఈయనే కాదండి, మొత్తం ఈ లైన్లో అంటే పోర్ట్ రోడ్లో ఇటువంటి విగ్రహాలు చాలా చాలా ఉంటాయి. మేము కంటిన్యూగా నడుచుకుని వెళ్ళిపోతూ ఉంటాం కానీ సరే, కాకపోతే వాటిని మనం కానీ వచ్చినప్పుడు పిల్లలకి పెద్దలకి అంటే అందరికీ చరిత్ర గురించి తెలియాలనే రూల్ లేదు. కొంతమందికి పుస్తక పఠనం జ్ఞానం ఉంటుంది, కొంతమంది నాలాంటి వాళ్ళు అయితే మర్చిపోతుంటారు. ఫర్ సపోజ్ దీన్ని చూడండి, కందుకూరి వీరేశలింగం గారు నవ్యాంధ్ర వైతాళికుడండి. అందరికీ తెలిసింది కదా, మనం చిన్నప్పుడు చదువుకున్నాం. తన దేహం తన కాలం జనవాళ్ళకి సమర్పణం. ఒకటేంటండి, ఇలా చాలా చాలా అద్భుతాలు ఆరంభాలు ఎప్పుడూ ఉండేవే. అయినప్పటికీ ఈ యోగా డే కార్యక్రమానికి ఇదిగో చాలా భారీ గేట్లతో ఏర్పాట్లు చేస్తున్నారు. లైటింగ్లు, హంగులు, పొంగులు ఒకటేంటండి చాలా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఈయన ఎవరు, తాండ్ర పాపారాయుడు గారు. ఇలా చెప్పుకుంటే చాలా చాలా ఉంటాయండి. కాబట్టి వీలైనంత వరకు ఆ యోగా డే కార్యక్రమానికి హాజరు కావడానికి ప్రయత్నించండి. ఎన్నెన్నో ఫెస్టివల్స్ మనం ఎంజాయ్ చేస్తుంటాం కదా, రెగ్యులర్ రొటీనే కదండి. ఆ రొటీన్ భిన్నంగా ఇటువంటి ఫెస్టివల్స్కి పార్టిసిపేట్ చేస్తే, చూడడం టీవీలో చూడడం ఒక ఎత్తు, మనం డైరెక్ట్గా ఎంజాయ్ చేస్తే ఆ అద్భుతం కళ్ళారా కాంచవచ్చు. ఏమంటారు?